చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఉపవాసాలు ఎప్పుడు ఉండాలి, ఎన్ని ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్. అల్హమ్దులిల్లాహ్, షబే మిఅరాజ్ యొక్క జాగారం మన ముందు రానే వచ్చింది. జనవరి పదహారవ తారీఖు అనగా శుక్రవారం, అనగా జుమా రోజు రాత్రి ఈ యొక్క జాగారం జరుగుతుంది. ఈ జాగారంకి చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, ఉపవాసాలు ఎప్పుడు ఉండాలి, ఎన్ని ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి. నేను అనేది ఏమిటంటే, ప్రత్యేకంగా ఉపవాసం ఉండాలి అని చెప్పి ఏమీ లేదు. మొత్తం రజబ్ నెలలో మీరు ఎప్పుడైనా సరే ఉపవాసాలు అనేవి ఉండవచ్చు. కానీ ప్రత్యేకంగా షబే మిఅరాజ్ వచ్చింది, షబే మిఅరాజ్కి ఉపవాసాలు ఉండాలి అని మీరు ప్రత్యేకమైన సంకల్పాలు చేసుకోవడం, లేదంటే ప్రత్యేకంగా అదే రోజు ఉండడం, ఇది షరియత్ ప్రకారంగా బిదాత్ అవుతుంది. ఎందుకంటే ప్రవక్త గారు మనకి ఉపవాసాలు ఉండమని చెప్పలేదు. అందువలన మీ యొక్క అవకాశం నిమిత్తం మీరు ఉండాలనుకుంటే ఉండవచ్చు. కాకపోతే ఒక రోజు కాకుండా రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు మీ యొక్క సమయం నిమిత్తం మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే ఉపవాసం ఉండాలనుకుంటున్నారో వాళ్ళకి టైం టేబుల్ కూడా ఒకసారి వివరిస్తాను. మీ ఊరిలో మీ ఇంటి మస్జిద్ దగ్గర ఎక్కడైతే అజాన్ అవుతుందో, ఫజర్ యొక్క అజాన్, ఆ ఫజర్ యొక్క అజాన్ కన్నా ఒక ముప్పావు గంట లేదంటే ఒక గంట ముందుగానే మీరు మీ యొక్క సెహరీ భోజనాన్ని పూర్తి చేసుకోవాలి. ఆ తర్వాత మీరు సంకల్పం చేసుకోండి, అల్లా నేను నఫీల్ ఉపవాసం ఉంటున్నాను, నా యొక్క నఫీల్ ఉపవాసాన్ని మీరు అంగీకరించండి అని చెప్పి. అంతే తప్ప ప్రత్యేకంగా నేను షబే మేరాజ్ ఉపవాసం ఉంటున్నాను ఇలాంటి సంకల్పాలు కాదు. అల్లా నేను నఫీల్ ఉపవాసం ఉంటున్నాను, ఈ నఫీల్ యొక్క ఉపవాసానికి నాకు సరైన బదులు మీరు ప్రసాదించండి అని చెప్పి మీరు సంకల్పం చేసుకోండి. అలాగే ఉపవాసం విరమించే సమయం ఏమిటి అంటే, మీ ఇంటి దగ్గర మస్జిద్ ఏదైతే ఉందో ఆ మస్జిద్లో మగరిబ్ యొక్క అజాన్ అవుతుంది. మగరిబ్ యొక్క అజాన్ ఎప్పుడైతే అవుతుందో ఆ అజాన్ విన్న వెంటనే దుఆ చదువుకొని ఉపవాసం అనేది విరమించండి. సమయం, సంకల్పం అన్ని కూడా నేను మీకు తెలియజేశాను. దీని ప్రకారంగానే మీరు ఉపవాసం అనేది ఉండవచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.